నెల్లూరులోని ఆర్ఎన్ఆర్ ఇంటర్ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. వసతి గృహంలో చదువుతున్న ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని హేమశ్రీ ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నెల్లూరు నగరంలోని ఆర్ఎన్ఆర్ ఇంటర్ కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. వసతి గృహంలో చదువుతున్న ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని హేమశ్రీ ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడడం సంచలనం కలిగించింది. కళాశాల యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హేమశ్రీ ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రిలో చేర్పించామని వారి తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం ఇచ్చారు. వారొచ్చి చూసేసరికి వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో తల్లిదండ్రులు, బంధువులు కళాశాల వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు. సంఘటనా స్థలికి పోలీసులు చేరుకుని విచారణ చేపట్టారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాచపాలానికి చెందిన హేమశ్రీని కళాశాల యాజమాన్యమే చంపేసిందని తల్లిదండ్రులు ఆరోపించారు. కళాశాలలో ఫర్నిచర్ను స్వల్పంగా ధ్వంసం చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.